నమస్కారం మీ ఇంట్లో ఉన్న ఓట్లన్నీ మన తప్ప మా ఇంట్లో ఎవరు నువ్వు ముందు ముందుసారి ఒక్క ఛాన్స్ అంటే ఇంటెల పాది ఓట్లు మీకే వేశాం మధ్య నిషేధం అని పిచ్చి ముందో పురుగుల ముందో అమ్మారు అది నా మొగుణ్ణి ఆసుపత్రికి తీసుకెళ్తే ఆరోగ్యశ్రీ పథకం అవ్వదని చెప్పారు అంతే మంచానబడి పడిపోయాడు మా పెద్దోడు తాపీ పని చేసేటోడు ఈ ప్రభుత్వం ఇసుక నాపేస్తే లేక పని కోసం పక్క రాష్ట్రానికి వెళ్ళాడు ఇంతవరకు వరకు చాడే లేదు మా చిన్నోడు వ్యవసాయం చేసేటోడు ఏ పంటలో ఈ ప్రభుత్వమే చెప్పి ధర స్థిరీకరణ అని గిట్టుబాటు ధర లేకుండా చేస్తే అప్పులు పాలై ఊరేసుకుని చచ్చిపోయాడు అయినా కొడుకుపోతే బీమా వస్తుంది అమ్మా బీమా బీమా అంటే నమ్మకం నా కుటుంబం పోయిన రోజునే ఆ నమ్మకం పోయిందయ్యా నాకు తలగురువు పెట్టవలసిన వారి సాగు వచ్చింది ఇక డబ్బు అంటావా ఇదిగో తీసుకుని పోయిన కుటుంబాన్ని నీ మనోడు భవిష్యత్తు గురించి ఆలోచించి ఈ ఒక్కసారి మళ్ళీ మన ప్రభుత్వం కోటి అంతా బాగుంటది ఒక్కసారి నమ్మి కోల్పోయింది చాలు భవిష్యత్తు తరాలు బాగుపడాలంటే మీరు పోవాలి చంద్రబాబే రావాలి నమస్కారం మీ ఇంట్లో ఉన్న ఓట్లన్నీ మన తప్ప మా ఇంట్లో ఎవరు ఓలే ఒక్కోటైనా సరే ముందు ముందుసారి ఒక్క ఛాన్స్ అంటే ఇంటలు పాది ఓట్లు మీకే వేశాం మధ్యపాన నిషేధం అని పిచ్చి ముందో పురుగుల ముందో అమ్మారు అదాగే నా మొగుణ్ణి ఆస్పత్రికి తీసుకెళ్తే ఆరోగ్యశ్రీ పథకం అవ్వదని చెప్పారు అంతే మంచానబడి పడిపోయాడు మా పెద్దోడు తాపీ పని చేసేటోడు ఈ ప్రభుత్వం ఇసుక ఆపేస్తే పని లేక పని కోసం పక్క రాష్ట్రానికి వెళ్ళాడు ఇంత వరకు లేదు మా చిన్నోడు వ్యవసాయం చేసేటోడు ఏ పంట ఈ ప్రభుత్వమే చెప్పి ధర స్థిరీకరణ అని గిట్టుబాటు లేకుండా చేస్తే అప్పులు పాలై ఊరేసుకుని చచ్చిపోయాడు అయినా కొడుకుపోతే భీమా వస్తుంది అమ్మా భీమా అంటే నమ్మకం నా కుటుంబం పోయిన రోజునే ఆ నమ్మకం పోయిందయ్యా నాకు తలగురువు పెట్టవలసిన వారి చూడవలసి వచ్చింది ఇక డబ్బు అంటావా ఇదిగో తీసుకుని నా పోయిన కుటుంబాన్ని నాకు ఇవ్వగలవా ఇదిగో నీ మనవడు భవిష్యత్తు గురించి ఆలోచించి ఈ ఒక్కసారి మళ్ళీ మనం పెరుగుతాం కోటి అంతా బాగుంటది ఒక్కసారి నమ్మి కోల్పోయింది చాలు భవిష్యత్తు తరాలు బాగుపడాలంటే మీరు పోవాలి